ఇక వివరాల్లోకి వెళ్తే, ఏడాది కూటమి పాలనలో అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని, ఒకటి అరా చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించాలని ఒంగోలు మూడు నాలుగు డివిజన్ల ప్రజలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు విజ్ఞప్తి చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రెండవ రోజు మూడు నాలుగు డివిజన్లలో ఆయన పర్యటించారు.
కబేలా బజార్లో డ్రైనేజీ సమస్యను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఎస్టిమేషన్ తయారు చేసి పంపాలని ఇంజనీర్లను ఆదేశించారు. ఇస్లాంపేట పర్యటనలో చిరు వ్యాపారులు తమకు సాయం చేయాలని కోరగా డీజేఆర్ ట్రస్ట్ ద్వారా తోపుడు బండ్లు అందజేస్తామని హామీ ఇచ్చారు. డివిజన్కు విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్లకు ప్రజలు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో P D C C bank person incharge doctor Kamepalli Sitaramayya, నగర పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బండారు మదన్, బొడ్డపాటి వెంకట్, డివిజన్ నాయకులు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు. అనంతరం డివిజన్ పర్యటనలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుని వాటిని ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించడానికి చర్యలు తీసుకోనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
నిన్నాక చెప్పింది నువ్వు రేపు టైం పెంచమని.
పద్మాండి చెప్పండి.
పడలేదండి, ఎందుకంటే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందండి శౌచాలయంలో.
ఇబ్బంది, వర్షం వస్తే నీళ్ళు ఎక్కువ.
కాలువలు చూపి అది చేపిచ్చా.
నెలకి ఆరు నెలకి సార్
నెలకి ఆరు వందలు కడుతున్నాను సార్. పోయినసారి కూడా మీకు చెప్పాను సార్, బండి మంచి తీస్తానన్నారు, ఇవ్వలేదు.
చెప్పారు. నేను పావని దగ్గర పెట్టున్నాను సార్, మనకి ఇవ్వలేదు. మొన్న పెట్టున్నాము, ఇవ్వలేదు సార్ మనకి.
పెట్టింటే వాళ్ళు కూడా ఎవరు అడిగారు. ఈ మనోడు కలాం కూడా అడిగి ఉన్నాడు అన్న, రెండు నేను ఇచ్చున్నాను.
కరుణాకాలికి ఒక్కటి కూడా రాలేదు సార్. కరుణాకాలికి ఒక్కటి కూడా ఇవ్వలేదు సార్. ఇప్పుడు పెట్టింది సార్. ఇప్పుడు టూ ఇయర్స్ నుండి అడుగుతూనే టూ ఇయర్స్ నుండి ఇస్తాను.
నెలకు ఆరు వందలు అంటే బండి బజ్జీలు అమ్ముకుంటా ఎంత వస్తుంది?
వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు అట్లా వస్తాయి సార్. అది నెలకి కదా తీసుకొని కట్టుకుంటాం సార్. మనకనేది సొంతది లేదు కదా సార్.
హౌస్ సార్ ఆమె కూడా ఐదు వందల రూపాయలు.
ఉన్నది మొత్తం ఒక రేషన్ కార్డు వేరే వేరే.
బాగానే.
అవును, మా ఇంటికి వచ్చేసారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మీద రెండో రోజు ఈరోజు మూడో డివిజను నాలుగో డివిజను తిరిగాం. ఈరోజు ప్రజల్లో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వంలో నుంచి ఉండే ఈ సంవత్సరంలో మార్పు కానీ అన్నిటి కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇబ్బందల్లా ఒకటే, కొంచెం డ్రైన్లు ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కూడా చెప్పారు. డ్రైన్లు కానీ శానిటేషన్లో కొంచెం అక్కడక్కడ ప్రాబ్లం ఉంటే దానికి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా కూడా మార్పు అనేది డ్రైన్లు ఇవన్నీ కూడా మంచినీళ్ళు కూడా ఇచ్చే విధంగా దాన్ని కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇంకా కొంతమంది అయితే పట్టాలు ఇంకా బాడిగింట్లో ఉంటున్నాం, మాకు ఏదైనా పట్టాలు ఇవ్వమని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. అది కూడా దాన్ని కూడా అన్నీ నోట్ చేసుకోమన్నా. మా బూత్ ప్రెసిడెంట్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు వీళ్ళంతా ఉన్నారు. మళ్ళా కూడా ఇది అయిపోయి అయిన తర్వాత కూడా డోర్ టు డోరు పోయేసి డోర్లో ఉండే సమస్యలు కూడా మన వాళ్ళని కూడా రాసుకోమంటున్నాం. ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఏదైతే ఒక సంవత్సరం లోపల మనం చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు కూడా పోవాలి. చాలా పేదరికంగా చాలా ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి డైలీ కూడా గడవటానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చాయి తెలిసి తెలియని కూడా కొన్ని ఉంటాయి. దాన్ని కూడా మనం డోర్ టు డోర్ వెళ్ళటం, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం చేస్తే పది రూపాయలు వస్తుంది అనేది కూడా ఈరోజు ఇవన్నీ కూడా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాల్లో వన్ ఇయర్ మీద పూర్తిగా ప్రజల్లో ఒక మంచి వాతావరణం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే రేషన్ కార్డులు కూడా కొంతమందికి ఏంటంటే బైఫర్కేషన్ దగ్గర ఇబ్బందులు, తండ్రి కొడుకుల దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం దాంట్లో కొంతమందికి పిల్లలకి డబ్బులు పడలేదని చెప్పి రేషన్ కార్డు ప్రాబ్లం వల్ల కొన్ని ఉన్నాయి. అలాంటివన్నీ కూడా రెక్టిఫై చేయమన్నాం. నాకు తగిలింది కూడా ఒక మూడు నాలుగు తగిలినాయి. ఆ మూడు నాలుగు కూడా ఇప్పుడు తిరిగిన రెండు బూతుల్లో కూడా రెండు డివిజన్లో కూడా ఇవన్నీ జరిగింది. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం. ఖచ్చితంగా ప్రజల్లోకి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చే మార్గాలు మాత్రం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. తోపుడు బళ్ళు అడుగుతున్నారు, అవన్నీ మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకు కూడా బళ్ళు కూడా ఇస్తామని చెప్పాం. ఒక ఐదారు బళ్ళు అడిగారు, ఐదారు బళ్ళు కూడా తోపుడు బళ్ళు ఇస్తాం. వాళ్ళంతా పేదవాళ్ళు, దోశ ఇడ్లీలు వేసేవాళ్ళు. మేము ఆల్రెడీ ఓ రెండు వందలు మూడు వందల బళ్ళు ఇచ్చున్నాం. ఇంకా ఈసారి తెచ్చే బళ్ళలో వాళ్ళకు కూడా ఇస్తాం.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వ ప్రజలకి ఏ విధంగా అందుతున్నాయి, దాంట్లో లోటుపాట్లను సరిచేయటం కోసమే ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి తిరిగి వారికి ప్రభుత్వం ద్వారా అందుతున్న సంక్షేమ పథకాలను తెలియజేయటం, అదేవిధంగా వారికి ఉన్న సమస్యలను కూడా తెలుసుకొని అవి పరిష్కరించే దిశ కార్యక్రమం తొలి అడుగులో భాగంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మొదలైంది. నిన్నటి నుంచి ఈ కార్యక్రమం మొదలైంది.
ఈరోజు మూడు నాలుగు డివిజన్లో ముస్లిం ఈరోజు మూడు నాలుగు డివిజన్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు మొత్తం పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేశారు.